ఏంటి జున్ను, డల్గా ఉన్నావు?
ఈరోజు ఆకలి వేస్తుంది, మమ్మీ ఏమో కాలేజీకి వెళ్ళింది.
సరే, నీకోసం నేను పన్నీర్ కర్రీ చపాతీ చేసి పెట్టనా?
ఓకే.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్! బా, ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్!
దీన్ని షేప్లో బాగా ముక్కలు చేసుకొని, చిన్న చిన్న షేప్లో బాగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి.
పన్నీర్లోకి కావాల్సిన స్పైసీస్: గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు. వీటి అన్నిటినీ కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న పన్నీర్ని ఇప్పుడు వేయించుకుందాం.
ఫ్రై ఫ్రై పన్నీర్ ఫ్రై, ఎప్పుడంతా చూసిన paneer fry, fry fry paneer fry, ఎప్పుడు చూసినా పన్నీర్ ఫ్రై.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఫ్రై చేసుకున్న పన్నీర్ని కిందకి దించుకుందాం.
బాగుంది లైట్. కిందకి దించండి, బాగుంటుంది బయట. భలే ఉంది వాసన. పక్కన చేరండి.
అదే నూనెలో ఆనియన్ వేయాలి. ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి.
ఆనియన్ టమాటా వేగింది. ఇప్పుడు చల్లార్చి మిక్సీ పట్టుకుందాం. Mixing mixing paneer mixing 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 paneer mixing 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 paneer mixing.
నువ్వు చేస్తున్న ఈ ఓవర్ యాక్షన్ నేను ఇంతప్పుడే చేసి వదిలేశాను ఇంతప్పుడు.
మసాలా స్పైసెస్ వేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ చేసుకున్న గ్రేవీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేయాలి. నెక్స్ట్ కారం, నెక్స్ట్ గరం మసాలా, నూనె పైకి తేలే వరకు కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక గ్లాస్ నీళ్ళు, ఒక 5 నిమిషాల నుంచి దించేసుకుందాం. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని దించేసుకుందాం. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం.
వావ్, ఇంత బాగుంది కూర, ఎక్కడి నుంచి చేసావు?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
కర్రీ వేసుకొని తిని చూద్దాం. కర్రీ సూపర్ ఉంది.
లేకలా తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
సూపర్ ఉంది.
బాగుంది.
సూపర్ ఉంది.
పెడతాము. సూపర్ ఉంది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
కర్రీ సూపర్ ఉంది, చాలా బాగుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
బాగుంది కానీ బాలేదు. బాగానే ఉంది కానీ ఇంకా బాగుండొచ్చు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.